మా ఛానల్లో ప్రసారం అవుతున్న meelo evaru koteeswarudu ప్రోగ్రాంకు మంచి పాపులారిటీ ఉందన్నది నిజం. నాగార్జున ప్రారంభించిన ఈ షో మంచి జనాదరణ కూడా కూడగట్టుకుంది. ఇప్పుడు లేటెస్ట్ గా ఈ షోకు నాగార్జున బదులుగా మెగా హీరో చిరంజీవి గారు వచ్చారు. చిరంజీవి నాగార్జునుల మధ్య ఈ షోకు సంబంధించి వ్యత్యాసం ఏమైనా ఉందా? ఈ సిరీస్ కూడా గతంలోలా సూపర్ హిట్ ఏనా అనేది ఓసారి చూద్దాం. నాగార్జున ప్రశ్నలు సంధించే విధానం, జవాబు చెప్పే వ్యక్తి హావ భావాల అబ్జర్వేషన్, స్పాంటేనియస్ గా మాటలను కూర్చుకునే విధానం, ఎక్కడా టెంపో డ్రాప్ అవ్వకుండా ప్రోగ్రామ్ ని నడిపించే పద్ధతి, దీనికి తోడు అభిమానుల పరంగా నాగార్జునకు కలిసొచ్చిన లేడీస్ ఫాలోయింగ్, వీటన్నింటికీ మించి అరవై ఏళ్ల వయసులో కూడా హ్యాండ్సమ్ పర్సనాలిటీ, ఇవన్నీ కలిపి meelo evaru koteeswaruduni నడిపించడంలో నాగార్జున సఫలీకృతుడయ్యాడు. లేటెస్ట్ గా వస్తున్న meelo evaru koteeswarudi ద్వారా మరో ప్రముఖ హీరో రంగప్రవేశం చేశాడు. నిజానికి చిరంజీవి గారు స్వతహాగా బిడియస్తుడు. పెద్ద తెరపై తన హావ భావాలతో మాస్ జనాన్ని మైమరిపించేశాడు. కానీ బుల్లి తెరపైకి వచ్చేసరికి కొంచెం తడబడుతున్నాడు. ఏడు సంవత్సరాల గ్యాప్ తీసుకుని కెమెరా ముందుకు వచ్చి చేసిన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ చిత్రానికి వచ్చిన రెస్పాన్సులు నాలుగో వంతు కూడా ఈ ప్రోగ్రామ్ కు లేకపోవడం చిరు అభిమానులను కొంచెం నిరుత్సాహపరుస్తోంది. నిజానికి ఇలాంటి షోలు చేయడం చాలా కష్టంతో కూడుకున్నది. అప్పటికప్పుడు స్పాంటేనియస్ గా రియాక్ట్ కాకుంటే ప్రోగ్రాం చప్పగా సాగుతుంది. మాటల కూర్పును సరిగ్గా కూర్చుకోలేకున్నా చూసే ప్రేక్షకుడు నిరుత్సాహపడతాడు. ఉదాహరణకు ఈ ప్రోగ్రాం టీఆర్పీని చూడండి. లేటెస్ట్ గా ఈ ప్రోగ్రాం కు ఐదు పాయింట్ ఎనిమిది టీఆర్పీ ఉంటే, ఇదే సమయానికి జెమినీ టీవీలో ప్రసారం అవుతున్న అనసూయ యాంకరింగ్ లో వస్తున్న జాక్పాట్ షో ప్రోగ్రామ్ కు టీఆర్పీ ఆరు పాయింట్ ఐదుగా ఉందంటే meelo evaru koteeswarudu ఎలా ఉందో మీరే డిసైడ్ చేసుకోండి.